Hi everyone, welcome to my channel Divya Kankanti. ఈ వీడియోలో మనం వచ్చేసి రాగి సంకటి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూద్దామండి. ఎంతో హెల్దీ ఫుడ్ అయినటువంటి రాగి సంకటి నేను ఈరోజు పచ్చి పులుసు కాంబినేషన్లో తీసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చి పులుసు కూడా. మా సైడ్ అయితే బాగా చేస్తారనమాట. మనం ఈ రాగి సంకటి హెల్త్కి అయితే చాలా మంచిదండి. కాల్షియం అండ్ ప్రోటీన్స్ కూడా చాలా ఉంటాయి ఇందులో. ఎముకలకైతే చాలా మంచిదన్నమాట. ఇది ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం. ఫస్ట్గా ఒక కుక్కర్ తీసుకున్నాను. అందులోకి వన్ కప్పు రైస్ తీసుకొని బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ మనం రేషన్ బియ్యం కూడా తీసుకోవచ్చు. నేనైతే సోనా మసూరి బియ్యం తీసుకొని కడిగి పెట్టుకున్నాను అనమాట. దానిలోకి వన్ కప్పుకి నేను ఫోర్ కప్స్ వాటర్ పోసుకుంటున్నాను. కుక్కర్లో కాబట్టి ఫోర్ కప్స్ పోసుకున్నానండి. నార్మల్గా గిన్నెలో చేసుకుంటే ఎయిట్ కప్స్ పోసుకొని కూడా ఉడికించుకోవచ్చు అనమాట. అందులోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకున్నాను. ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి. త్రీ విజిల్స్ వచ్చేలాగా పెట్టి తీసేసుకోవాలి. చూడండి, విజిల్స్ అయిపోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేస్తున్నాను. నార్మల్గా గిన్నెలో కూడా చేసుకోవచ్చండి ఇది, కుక్కర్లోనే కాకుండా గిన్నెలో కూడా చేసుకోవచ్చు. కొంచెం వాటర్ ఎక్కువన్నాయి కాబట్టి నాకు ఇంకా కొద్దిగా ఉడకలేదు అనిపించింది. సో కొద్దిసేపు మళ్ళీ అలాగే పెట్టేశాను అనమాట. విజిల్ లిడ్ క్లోజ్ చేయకుండా కొంచెం రైస్ని మెత్తగా ఉడికించుకున్నాను. మీకు ఇక్కడ మెత్తగా అవ్వలేదంటే మనం పప్పు గుత్తి తీసుకొని కూడా రుద్దుకోవచ్చు అనమాట. కాబట్టి ఏం అలా చేసినా ఏం కాదు. ఇందులోకి నేను ఏ కప్ తోటైతే రైస్ తీసుకున్నానో అదే కప్పుతో రాగి పిండి తీసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలండి. స్టవ్ వచ్చేసి సిమ్లో పెట్టుకోవాలి. మీడియంలో కానీ హైలో కానీ పెట్టొద్దు. సిమ్లో పెట్టుకొని ఈ విధంగా నీట్గా కలుపుకోవాలి. మీకు ఒకవేళ స్టవ్ పైన పెట్టి కలుపుకోవడం ఇబ్బంది అయితే స్టవ్ పై నుంచి కుక్కర్ కింద పెట్టి కూడా కలుపుకోవచ్చు అనమాట. ఈ విధంగా నీట్గా కలుపుకోవాలి. మొత్తం రాగి పిండి అంతా అన్నంలో కలిసేలాగా కలుపుకోవాలి. మీకు అన్నం మరీ మెత్తగా కావాలి, మొత్తం పేస్ట్ లాగా అనిపించాలంటే కొంచెం పప్పు గుత్తి తీసుకొని రుద్దుకోవచ్చు. నాకు ఇక్కడ అన్నం కొంచెం పలుకు మామూలుగా మనం తినే అన్నంలాగా ఉండాలని ఇష్టం ఉంది కాబట్టి నేను మరీ అంత మెత్తగా అవ్వనివ్వలేదన్నమాట అన్నాన్ని. వాటర్ కన్సిస్టెన్సీ మనం కరెక్ట్గా పోసుకుంటే ఇది పర్ఫెక్ట్గా వస్తుందండి. మరీ ఎక్కువ వాటర్ పోసుకొని లూజ్ లూజ్గా చేసుకోవద్దు. నేను ఇప్పుడు స్టవ్ సిమ్లోనే పెట్టి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఇలా లిడ్ క్లోజ్ చేసి వదిలేసాను. ఎందుకంటే రాగి పిండి వచ్చేసి అన్నంలో బాగా ఉడుకుతుందన్నమాట. ఆ విధంగా లిడ్ క్లోజ్ చేసి పెట్టడం వల్ల చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో.
చాలా హెల్తీ ఫుడ్ అనమాట అండ్ ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రాగి సంగటి వచ్చేసి మనం యాక్చువల్గా నాటుకోడి పులుసు, మటన్ పులుసుతో తింటాం కదా. వెజ్ నాన్ వెజ్ వాళ్ళైతే, వెజ్ వాళ్ళైతే వేరే కర్రీస్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఈ విధంగా క్లోజ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి మనం కిందికి దించేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్కి నేను కొద్దిగా ఇక్కడ గీ అప్లై చేసుకున్నాను. నెయ్యి రాసుకున్న తర్వాత కొద్దిగా స్పూన్తో ఈ విధంగా తీసుకొని కాలుతూ ఉంటుందండి, మనం వాటర్తో మన చెయ్యి తడుపుకుంటూ ఈ విధంగా ముద్దలాగా చేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత కూడా చేసుకోవచ్చు. చూడండి, కొంచెం కాలుతూ ఉంటుంది. వాటర్తో ట్యాప్ చేసుకుంటూ ఈ విధంగా ముద్దలాగా చేసి పెట్టుకోవాలన్నమాట. పిల్లలకైనా పెద్దలకైనా చాలా హెల్దీ ఫుడ్ అనమాట ఇది. చూడండి, ఈ విధంగా రౌండ్గా చేసి పెట్టుకుంటే ఎంతో హెల్దీ అయినటువంటి రాగి సంగటి రెడీ అయిపోతుంది అనమాట. నెయ్యి కాంబినేషన్ అండ్ నెయ్యి వేసుకొని నాటుకోడి పులుసు వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. వెజ్ తినే వాళ్ళైతే పచ్చి పులుసు కానీ సాంబార్ కానీ వెజ్ కర్రీస్ ఏవైనా గ్రేవీ కర్రీస్ వేసుకొని తినొచ్చు అనమాట. నాకు ఇక్కడ కొంచెం కాలుతుంది కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేయలేకపోయాను. కొంచెం వాటర్తో ట్యాప్ చేసుకొని చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. నేను దీని కాంబినేషన్లోకి పచ్చి పులుసు చెప్పాను కదా, అదే ఇక్కడ చేస్తున్నాను. మేము ఇక్కడ పల్లీలతో చేస్తామండి పచ్చి పులుసు, చాలా బాగుంటుంది. ఒక టూ స్పూన్స్ పల్లీలు తీసుకొని బాగా వే వేయించుకోవాలి. ఆయిల్ ఏం లేకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. నార్మల్గా చింతపండుతో నార్మల్గా చేస్తాం కదా, అలా కాకుండా నేను పచ్చి పల్లీల పొడి యాడ్ చేసి చేస్తాను అనమాట. ఈ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది రాగి సంగటిలోకి. వీటిని మిక్సీ జార్లో తీసేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేను పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకొని ఈ విధంగా వీటిని కూడా కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని మిక్సీ జార్లో తీసుకోవాలి. మనం డ్రై రోస్ట్ చేసినటువంటి పల్లీలు, పచ్చిమిర్చి, రుచికి సరిపోయే సాల్ట్, కొద్దిగా బెల్లం యాడ్ చేసుకోవాలి ఇందులో, అండ్ పసుపు యాడ్ చేసుకోవాలండి. వీటన్నిటిని బాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బరక బరకగా అయిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా అయిన తర్వాత దీన్ని నేను ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. నేను ముందే ఒక నిమ్ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టి పెట్టుకున్నాను. ఆ రసం కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మీ పులుపుకి సరిపోయేటంత యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా రెడీ అయిన దాంట్లో మనం పోపు పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ సాల్ట్ టేస్ట్ చెక్ చేసుకొని కొద్దిగా సాల్ట్ పడుతుంది అనిపిస్తే యాడ్ చేసుకుంటున్నాను.
అక్కడ మన లిక్విడ్ కన్సిస్టెన్సీ వచ్చేసి ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. లిక్విడ్ కన్సిస్టెన్సీ వచ్చేసి మరీ థిక్గా ఉండొద్దు, మరీ పల్చగా ఉండొద్దు. టేస్ట్ చూసుకొని చింతపండు రసం పడితే చింతపండు రసం వేసుకోవాలి, సాల్ట్ పడితే సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే, ఒక టూ త్రీ టైమ్స్ చేసే వాళ్ళైతే ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ నేను ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పో పోపు పెట్టుకుంటున్నాను అనమాట. మనం పచ్చి పులుసు చేసుకున్నాం కదా, దానిలోకి ఈ పోపు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఇంగువ తినే వాళ్ళు ఉంటే ఇక్కడ ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చండి. మేము తినము, అందుకే యాడ్ చేయలేదు. ఇక్కడ పోపు అనేది చాలా పర్ఫెక్ట్గా వేసుకోవాలండి. పోపుతోటే పచ్చి పులుసుకి టేస్ట్ వస్తుందన్నమాట. మనం పోపు తీసుకెళ్ళి అందులో వేసేసి వెంటనే లిడ్ క్లోజ్ చేసేసేయాలి, ఓపెన్ పెట్టొద్దు అనమాట. లిడ్ క్లోజ్ చేస్తే దానిలో ఫ్లేవర్ అంతా ఆ పచ్చి పులుసుకి పడుతుందన్నమాట. తర్వాత లిడ్ ఓపెన్ చేసి అందులోకి నేను ఇలా పోపునంతా అందులో వేసేసుకున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి ఈ పచ్చి పులుసు. ఎంత అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి రాగి సంగటి పచ్చి పులుసు రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share, subscribe to my channel. South India special అయినటువంటి రాగి సంగటి ఈ వీడియోలో చూపించాను అనమాట.